నిన్న ఏదైతే రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టిండో దీనిపైన మీ స్పందన ఏందన్న?
అసలు తెలంగాణలో మనం ఉన్నామా? తెలంగాణ ప్రజల చెప్పుకోవడానికి మనం ఆలోచించాల్సినటువంటి రోజులు తీసుకొచ్చిండు revanthreddy గారి పాలన. రాష్ట్ర సీఎం అని చెప్పుకోవడానికే మనం సిగ్గుపడాల్సిన రోజులు వస్తానేమో భవిష్యత్తులో. మనం మళ్ళొక యుద్ధం చేయాలేమో తెలంగాణ రాష్ట్రం కోసం. ఇలా congress సీఎంగా అయినా వ్యవహరిస్తున్న తీరు చూస్తే తెలంగాణ ప్రజలు మనం ఏ రకంగా అనగదొక్కబడుతున్నామో మనకైతే కన మనము కళ్ళు తెరిచి మనం చూడాలి, మనం ఆలోచనను ఇంకొంచెం పెంపొందించుకోవాలి. దేవుడా మా భవిష్యత్తు ఎట్లుండదంటే, గతంలో ఉన్న మేము చీకట్లో బతికినాం, చీకటిలో ఉన్నాం, అన్నో అన్నమో మహాచంద్రం అని అరుగోసపడ్డాం. ఇలా ఆయన మాట్లాడుతున్న తీరైతే రౌడీలు గుండాలు మాఫియా డాన్లే కనబడతాను. నాకైతే ఆయన వ్యవహారం చూస్తే, ఆయన ఒక డాన్ లెక్క, ఆయన ఒక వ్యవహారం తీరు చూస్తే ఆయన చీకటి మా సామ్రాజ్యం నుంచి వచ్చి వెలుగులో వ్యవహరిస్తున్న తీరే కనబడుతుంది. స తెలంగాణ సచివాలయం ముందర మీరు విగ్రహం పెట్టి ముట్టుకుంటే మీరు రౌడీలారా గుండాలారని మీ భాష అయితే నాకు మీరు సీఎం తీరుగా అనిపిస్తలేరు. ఈ వ్యవహారాన్ని అయితే ప్రజలు మీరు ముక్తఖండంతో మీరు ఖండించాల్సిన అవసరం ఉన్నది. మన తెలంగాణ రాష్ట్రమా ఇంకైనా మనం దోపిడీ గురవుతున్నటువంటి ప్రజలమా? ఇంకా మనం ఆందోళన చేతుల్లో అనగదొక్కబడుతున్నామా? లేకపోతే మనల్ని బ్రిటిష్ వాళ్ళు పరిపాలిస్తారా? ఏం జరుగుతుంది తెలంగాణ రాష్ట్రంలో? ఈయన వ్యవహారం పట్ల మీరెందుకు మీరు అందరూ ఖండిస్తలేరు? తెలంగాణ ప్రజలుగా మనం ఎంత కొట్లాడి ఎన్నేళ్ళు మన అన్నలు అక్కలు తండ్రులు ఎన్ని విధాలుగా చంపబడితే మనకు ఈ రాష్ట్రం వచ్చింది. గౌరవ ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఎన్నో రోజులు ఉద్యమాన్ని చేసి తెలంగాణ రాష్ట్రాన్ని ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా చావునోట తలపెట్టి రాష్ట్రాన్ని సాధిస్తే, ఆయన కట్టినటువంటి సచివాలయంలో ఆయన పెట్టినటువంటి అంబేద్కర్ విగ్రహాన్ని నువ్వు అవమానిస్తావు. అంబేద్కర్ విగ్రహం అంబేద్కర్ పేరుతోని సచివాలయం కడితే నువ్వు రాజీవ్ గాంధీ బొమ్మ పెడతావు. మహారాష్ట్రలో నువ్వు చేసే వ్యవహారం ఎట్లున్నది? అసలు నువ్వు నిజంగా తెలంగాణ బిడ్డవేనా? తెలంగాణ బిడ్డవైతే నువ్వు తెలంగాణ ఉద్యమం అప్పుడే నువ్వు రైఫిల్ పట్టుకున్న rifilereddyవి. ప్రజలను ఉద్యమం చేస్తా అంటే నువ్వు ఉరికిచ్చిన వ్యక్తివి గన్ను పట్టుకొని. నువ్వు వ్యవహారం చేస్తా అంటే మిగతా వాళ్ళు ఎందుకు? విద్యావేత్తలు, విద్యార్థులు, మేధావులు ఎక్కడ పోయింది మీరంతా? అయ్యా మేల్కోనండి, రాష్ట్రానికి జరుగుతున్న అన్యాయాన్ని మీరు ఖండించండి. ఖమ్మంలో వరదలు వచ్చి కుటుంబాలన్నీ ఆగమైపోయినాయి. ఇప్పటికి వాళ్ళకి తినడానికి తిండి లేదు, నీళ్ళు లేవు. మీరు ఏడ తిరుగుతాను, ఏడబోతాను? మా మైబాద్ ప్రాంతంలో ఇంత ఘోరంగా జరిగింది, ఇప్పటికీ రోడ్లు కూడా చక్కగా లేవు. ఈ విషయాలన్నీ మర్చిపోయి మీ వ్యవహార శైలి మీరు చేస్తున్నటువంటి ఎవరిది దొరల పాలన, ఎవరిది అధికార ధిక్కంగా వ్యవహరిస్తారు? ఈ రాష్ట్ర ప్రజల మీద మీది మీది ఉన్నటువంటి ప్రేమ అంతా అభూత కల్పన. మీది ప్రేమే కాదు, మీ వ్యవహారం అంతా తప్పు. మీ వ్యవహార శైలిలో నిజంగా ఒక సీఎం హోదా మీకు లేదు. మీకు ఏ రకంగా వచ్చిందో రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. మీరు చెప్పిన హామీలు, మీరు ఇస్తానన్న హామీలు ఇలా ఎవరికి ఏమందినాయి, ఎవరేం అనిపిస్తుందో చూస్తే మీరు మాత్రం బాగుపడుతూ ఉండరు. మీరు మాత్రం రైఫిల్ రెడ్డిగా హోదాలో ఉండరు. మీరు మాత్రం రాష్ట్ర ప్రజల మీద ఎక్కి తొక్కి స్వారీ చేస్తూ ఉన్నారు. మా బతుకులు మాత్రం మారలే. రాష్ట్రం వచ్చినాక మారుతాయి అనుకున్నాం, స్వరాష్ట్రంలో సుఖపడతాం అనుకున్నాం, నీళ్లు నిధులు నియామకాలతో మేము ఎంతో సంతోషంగా ఉన్నాం. కానీ మీరు వచ్చినాక ఉన్న ఆశలు కూడా గల్లంత అయిపోయింది. మొన్న ముప్పు ప్రాంతంలో వరదలు వచ్చి ఏ రకంగా అయితే ఇవన్నీ వ్యవహారాలు జరిగినాయో ఆ ముప్పు ప్రాంతంలో మీరు మమ్మల్ని ముంపేసింది. ఆ వరదలు అయితే ఇట్లా చెప్పకుండా వచ్చినాయి, మీరు వ్యవహారం చేసుకుంటే మమ్మల్ని ఆగం చేస్తున్నారు. మీ తీరు మార్చాలి. దీన్ని తప్పకుండా రాష్ట్ర ప్రజలు ఖండించి తప్పకుండా తెలంగాణ రాష్ట్రానికి ప్రత్యేక గుర్తింపు ఉండాలి. మీ వ్యవహారం మారాలి. మీ వ్యవహారం మార్చపోతే ప్రజలు చూస్తున్నారు, ఏం చేయాలో తప్పకుండా జరుగుతుంది. దయచేసి ముంపు ప్రాంతాల్లో నష్టం జరిగినటువంటి ప్రజల్ని పట్టించుకోండి. ఖమ్మంలో వరద బాధితులు ఆగమైపోయిండ్రు, హైడ్రాలో వ్యవహరిస్తున్నారు. సామాన్య ప్రజలు ఏ రకంగా టెంట్లు వేసుకొని తిండి పెట్టుకుంటున్నారు. చిన్న పిల్లగాళ్ళ పుస్తకాలు ఆగమైపోయినాయి, బతుకుదెరువు ఆగమైపోయింది, నీళ్లు లేవు, వాళ్ళకి తిండి లేవు. ఒక్కసారి దాని మీద దృష్టి పెట్టండి. రాష్ట్ర పరిపాలన మీద మీరు దృష్టి పెట్టండి. రాష్ట్ర ప్రజలు, పేద ప్రజల సంక్షేమానికి మీరు సంక్షేమం చేసేటువంటి మంచి మంచి కార్యక్రమాలకు ముందుకు పోండి తప్ప ఇట్లాంటి రాష్ట్రానికి కించపరిచే పనులు చేయొద్దని ఈ ఈ యొక్క వేదిక ద్వారా మిమ్మల్ని మేము ఈ మీరు ఈ పని చేసినందుకు మిమ్మల్ని మీరు మాట్లాడిన తీరును ఖండిస్తున్నాను.
హైడ్రా లీగలా ఇల్లీగల్ అంటే ఏమని చెప్తారన్న?
అది లీగల్ అనే పేరుతో ఇల్లీగల్ దందా జరుగుతుందని అనుకుంటున్నాను నేను. ఎందుకంటే సామాన్య ఇప్పుడు సరే నిజంగానే అక్రమంగా వ్యవహరించినటువంటి పైసలు ఉన్నటువంటి పట్ల మీరు వ్యవహరించే తీరు మంచిదే కావచ్చు. మరి పేద ప్రజలు ఏం చేసిండ్రండి? పేద ప్రజలు ఎందుకండి నిర్దాక్షిణ్యంగా వాళ్ళ ఇళ్ళను కూలగొడుతున్నారు? పేద ప్రజలు ఎక్కడ పోమంటున్నారు? వాళ్ళకి ఏమైనా మీరు దరిదాపు చూపెట్టినారా? వాళ్ళకి ఏమైనా మీరు మీరు ముందేమైనా కట్టించి మీరు అలాగ బొమ్మని దాన్ని కూలగొడుతున్నారా? వాళ్ళ భవిష్యత్తు ఏంది? వాళ్ళు కూడా పర్మిషన్ తీసుకొని కట్టుకున్నారు కదా, వాళ్ళు కూడా కబ్జానే చేసిండ్లా? మరి వాళ్ళు కూడా కబ్జానే చేసిండ్లా? వాళ్ళు కూడా అక్రమ కట్టడాలే కట్టుకున్నారా? బతుకు తెరువు లేదు, అన్నమో ప్రభు. చిన్న చిన్న పిల్లలండి, చూస్తూ ఉంటే బాధ వేస్తూ ఉన్నది. మీకెందుకు బాధ లేదండి? మీరు ఈ రాష్ట్రానికి ఉన్నట్టు మీ రాష్ట్రంలో మీరే కదా పెద్ద దిక్కు. మీ చూపు పేద ప్రజల బతుకు తెరువు మీదనే ఉండాలి కదా. మీ ఆలోచన మార్చుకోండి, వాళ్ళకు న్యాయం చేయండి. సత్వరమే వాళ్ళకు ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఆ యొక్క మీరైతే ఏదైతే ఇల్లు కట్టిస్తున్నారో ఇల్లు కట్టించినాకనే వాళ్ళని ఇల్లు ఖాళీ చేయించండి.
సో మొత్తానికి ఎట్లా చూస్తారు రేవంత్ రెడ్డి తీరు కావచ్చు, రేవంత్ రెడ్డి భాష తీరు పట్ల ఏ విధంగా చూస్తారండి?
అరే భాష తీరు అయితే సార్ అది ఆయన విజ్ఞతకే వదిలేస్తున్నాం. ఎందుకంటే ఆయన మాట్లాడిన పదాన్ని నేను అనడానికి కూడా బాధపడుతున్నా. నేను ఇప్పటికైనా తెలంగాణ బిడ్డగానే భావిస్తాను. మరి ఆయన ఎందుకో ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలను తెలంగాణ ప్రజలు అనుకోలేకపోతున్నారు. మరి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి తెలంగాణ ప్రజలను తెలంగాణ ప్రజలకే భావించాలి కదా. గత పదేళ్ల పరిపాలన ఎట్లున్నది, ఈ పది నెలల పరిపాలన ఎట్లున్నది, మీరు ప్రజల పట్ల ఎట్లున్నారు?
కంప్యూటర్ కనిపెట్టింది రాజీవ్ గాంధీ అని చెప్తా ఉన్నాడు, ఎంతవరకు కరెక్ట్ ఇది?
ఇది అయితే నిజంగా హాస్యాస్పద విషయం అండి. అదేందండి కంప్యూటర్ రాజీవ్ గాంధీ గారు కనిపెట్టబడిందండి? revanthreddy గారు రాజీవ్ గాంధీ గారు రెడీ చేస్తారంటే పక్కన ఉన్నారేమో. కంప్యూ కంప్యూటర్ కరి వ్యవస్థను మాత్రం రాజీవ్ గాంధీ గారు తీసుకొచ్చిందని మనం చెప్పొచ్చు.
కంప్యూటర్ రెడీ చేస్తా ఉంటారు.
దేశంలో గౌరవ రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు భారతదేశంలో కంప్యూటర్ కరణ వ్యవస్థను తీసుకొచ్చిందని నేను చెప్తా ఉన్నా, నాకు తెలిసినటువంటి ప్రకారం. మరి కనిపెట్టింది అనేది మాత్రం మరి సార్ చెప్తా అంటేనే మేము వింటున్నాం. వాళ్ళకే తెలవాలి, మరి ఈయనను అడుగుతారు కావచ్చు వాళ్ళు భవిష్యత్తులో గౌరవ ముఖ్యమంత్రి గారిని.
లాస్ట్ టైం ఫైనల్గా ఏమని చెప్తారు? పది సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కేసీఆర్ పరిపాలన చూసినాము, ఇప్పుడు తొమ్మిది నెలల పరిపాలన congress ప్రభుత్వం చూస్తాం. prajapalana కొనసాగుతుందా రాష్ట్రంలో ప్రజలు అనుకున్నట్టు?
వాళ్ళైతే గవర్నమెంట్ రాగానే ఏదైతే prajapalana ఉన్నారో ఆ పదాన్ని ఫస్ట్ కుంగలో దొక్కిందండి.
prajapalana అంటే పై ప్రజల అవసర నిమిత్తం ప్రజలు ఏదైతే కోరుకుంటున్నారో, ప్రజలైతే ఏ మార్పు అయితే కావాలనుకుని మీరు క్రియేట్ చేసినటువంటి ఒక నూట యాభై రెండు వందల ఫేక్ ఛానళ్ళు, ఒక రెండు మూడు వేల మంది జనాలలో తిరిగి ఓటర్లను ఎట్లా మభ్యపెట్టి మీరు అధికారంకి వచ్చిందో అందరికీ తెలుసు. ఇవాళ అతి మీరు కనుక రేపే ఎలక్షన్లు పెడితే మీకు ఏ రకంగా తగిన బుద్ధి చెప్పడానికి తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. వాళ్ళు కనీసం కంటి నిండా నిద్ర కూడా పోతలేరు. వాళ్ళు ఈ మార్పు మీ దగ్గరనే కొనసాగాలి. మీరు ఏదైతే ఏ మార్పు అయితే అన్నారో మిమ్మల్ని గద్దదించడానికే వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నేనైతే ఆ భగవంతుడు ఎవరైనా ఉంటే ఈ రాష్ట్రంలో మీ పరిపాలన వద్దని నేను నిజంగా భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ప్రజలు కూడా కోరుకుంటా ఉన్నారు. రాబోయేటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికలు కావచ్చు, ఎంపీటీసీ జడ్పీటీసీలు కావచ్చు, తప్పకుండా సీఎం revanthreddy గారి వ్యవహార శైలిలో congress పార్టీకి తగిన గుణపాఠం జరుగుతుంది. ఈ రాష్ట్ర ప్రజలు చెప్పడానికి సిద్ధంగా ఉంటారు.